అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. హిందూ పురాణాల్లో మాఘమాసానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ నెలలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి తిథిని జయ ఏకాదశి లేక భీష్మ ఏకాదశి అని అంటారు. ఈ పవిత్రమైన రోజున విష్ణుమూర్తికి ప్రత్యేక పూజలు నిర్వహించి ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల ప్రతికూల శక్తుల ప్రభావం నుంచి తప్పించుకోవచ్చని, భక్తులకు 7 జన్మల పాపాల నుంచి విముక్తి లభిస్తుందని, మరణానంతరం కూడా మోక్షం లభిస్తుందని పండితులు చెప్తారు. అంతేకాదు, ఉపవాస దీక్ష ఆచరించిన వారికి కష్టాలన్నీ తొలగిపోతాయని పద్మపురాణంలో పేర్కొనబడింది. ఈ రోజున ఉపవాసం ఉండడం వలన చేసే ప్రతి పనిలోనూ మంచి విజయం సాధించే అవకాశం ఉంది. ఈసారి జయ ఏకాదశి ఎప్పుడొచ్చింది, ఉపవాసం ఎప్పుడు ఉండాలి, ఏకాదశి పూజకు అనుకూలమైన సమయం ఏది అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుగు పంచాంగం ప్రకారం మాఘమాస శుక్లపక్షంలో జయ ఏకాదశి తిథి ఫిబ్రవరి 7వ తేదీ రాత్రి 9:26 ప్రారంభమవుతుంది. మరుసటి రోజు రాత్రి అంటే ఫిబ్రవరి 8వ తేదీ రాత్రి 8:15 ముగియనుంది. హిందూ క్యాలెండర్ ప్రకారం ఉదయ తిథిని పరిగణనలోకి తీసుకుంటారు. కాబట్టి ఫిబ్రవరి 8వ తేదీన శనివారం నాడు జయ ఏకాదశి వ్రతం జరుపుకుంటారు. ఇదే రోజున సర్వార్థ సిద్ధి యోగం కూడా ఏర్పడుతుంది. ఈ సమయంలో ఏ పని చేసినా తప్పకుండా విజయాలు సాధిస్తారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం మాఘమాసంలోని శుక్లపక్షంలో వచ్చే జయ ఏకాదశి రోజున ఉపవాసం ఉండేవారికి పాపాల నుంచి విముక్తి లభించడమే కాక కష్టాల నుంచి ఉపశమనం లభిస్తుంది. అంతేకాదు, ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వలన దుష్ట శక్తులు, పిశాచాల ప్రభావం అనేది ఎప్పటికీ ఉండదని చాలామంది నమ్ముతారు. దక్షిణ భారతదేశంలో జయ ఏకాదశిని భీష్మ ఏకాదశి అని కూడా పిలుస్తారు. జయ ఏకాదశి రోజున ఉపవాసం ఉండడం వల్ల దారిద్ర్యం తొలగిపోయి ఐశ్వర్యం, ఆరోగ్యం లభిస్తుందని పురాణాల్లో పేర్కొనబడింది. హిందూ గ్రంథాల ప్రకారం శ్రీకృష్ణుడు ధర్మరాజు యుధిష్ఠిరునికి జయ ఏకాదశి రోజున ఉపవాసం ఉండాలని చెప్పాడు. అందుకే ఈ రోజున శ్రీ మహావిష్ణువును పూజిస్తారు. విష్ణువుతో పాటు లక్ష్మీదేవిని, తులసి చెట్టుని పూజించాలి.
పురాణాల ప్రకారం ఓ రోజు ఇంద్రుని సభలో ఓ గంధర్వుడు పాట పాడుతూ ఉన్నాడు. అయితే ఆ సమయంలో తన మనస్సు తన భార్యను స్మరించడం ప్రారంభించింది. ఈ కారణంగా ఆ గంధర్వుడు తన పాటలో లయ తప్పింది. దీంతో ఇంద్రుడు ఆగ్రహించి గంధర్వుణ్ణి అతని భార్యను పిశాచాలకు పుట్టాలని శపిస్తాడు. దీంతో వారిద్దరూ చాలా బాధపడతారు. ఆ బాధలో వారు ఏమీ తినకుండా ఉపవాసం ఉంటారు. అలా వారికి తెలియకుండానే జయ ఏకాదశి రోజున ఉపవాసం ఉండడం వల్ల వారికి శాపం నుంచి విముక్తి లభించింది. అప్పటి నుంచి జయ ఏకాదశి నాడు తప్పకుండా ఉపవాస వ్రతాన్ని ఆచరించడం ప్రారంభించారు. కాబట్టి ఇంత విశిష్టత కలిగిన జయ ఏకాదశి వ్రతాన్ని మనమందరం ఆచరించి ఆ విష్ణుమూర్తి కృపకు పాత్రులవుదాం. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.